హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Yoshini kitchen. ఈ రోజు మన వీడియోలో ఇన్స్టెంట్ గా చేసుకునే రవ్వ ఇడ్లీని చూపించబోతున్నానండి. ఈ idli చాలా సాఫ్ట్ గా అలానే చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. ఇంట్లో idli పిండి కానీ దోశ పిండి కానీ లేనప్పుడు మనకి ఇడ్లీని తినాలనిపిస్తే ఇలా రవ్వ ఇడ్లీని ట్రై చేయండి. చాలా సాఫ్ట్ గా మంచి రుచిగా ఉంటాయండి. అలానే ఇందులోకి మంచి కాంబినేషన్ గా అల్లం చట్నీని చూపించబోతున్నానండి. అలానే ఈ చట్నీతో ఇడ్లీలను చక్కగా తినేయొచ్చండి. మరి లేట్ చేయకుండా ఇన్స్టెంట్ గా చేసుకునే టేస్టీ బ్రేక్ఫాస్ట్ ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా Idli batter ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. దీనికోసం ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి పెనంలోనికి రెండు స్పూన్లు నూనెను వేసుకోవాలి. నూనె మరిగిన తరువాత ఇందులోకి వన్ స్పూన్ మినపప్పుని, వన్ స్పూన్ పచ్చిశనగపప్పుని వేసుకోవాలి. అలానే వన్ స్పూన్ జీలకర్రను వేసుకుని ఒక నిమిషం పాటు వేపుకోవాలి. అలానే పావు స్పూన్ ఆవాలని, అలానే రెండు పచ్చిమిర్చిని చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలానే రెండు రెమ్మల కరివేపాకుని, అలానే ఇందులో ఒక పావు కప్పు క్యారెట్ తురుమును వేసుకున్న తరువాత క్యారెట్ ని రెండు నిమిషాల పాటు ఇందులో ఉన్న పచ్చిదనం అంతా పోయేంత వరకు వేపుకోవాలి. ఇందులో ఒక కప్పు వరకు ఉప్మా రవ్వను వేసుకోవాలండి. దీన్నే మార్కెట్లో సుజీ రవ్వను కూడా అంటారండి. రవ్వను వేసుకున్న తర్వాత మంటను లో ఫ్లేమ్ లో పెట్టుకొని రవ్వ మాడకుండా రెండు నిమిషాల పాటు మంచి స్మెల్ వచ్చేంత వరకు కలుపుకోవాలి. రవ్వ ఈ విధంగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం చల్లారనివ్వాలి. ఇప్పుడు ఈ రవ్వను ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకోవాలి. అలానే మనం ఏ కప్పుతో అయితే రవ్వను కొలుసుకున్నామో అదే కప్పుతో కప్పు వరకు పెరుగును వేసుకొని తర్వాత ఈ రవ్వ అంతా కూడా పెరుగులో బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీని మీద మూత పెట్టి పదిహేను నిమిషాల పాటు ఈ పిండిని నాననివ్వాలి. ఈ రవ్వ నానేలోపు దీనికి మంచి కాంబినేషన్ గా అల్లం చట్నీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకుని పెనంలోనికి వన్ స్పూన్ నూనెను వేసుకోవాలి. నూనె మరిగిన తరువాత వన్ స్పూన్ మినపప్పుని, వన్ స్పూన్ పచ్చిశనగపప్పుని వేసుకోవాలి. అలానే ఇందులో అర స్పూన్ జీలకర్రను వేసుకొని వీటిని ఒక నిమిషం పాటు వేపుకోవాలి. తర్వాత మూడు ఇంచుల అల్లాన్ని, ఈ అల్లాన్ని పైనున్న తొక్కంతా కూడా తీసేసి శుభ్రంగా వాష్ చేసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ విధంగా అల్లాన్ని వేసుకున్న తర్వాత దీన్ని ఒక నిమిషం పాటు వేపుకోవాలి. అలానే ఇందులో ఒక ఐదు వరకు పట్టు తీసిన వెల్లుల్లి రెమ్మలని, ఒక రెమ్మ కరివేపాకుని, అలానే కారానికి తగ్గట్టు నాలుగు ఎండుమిర్చిని వేసుకొని వీటిని మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఇవన్నీ కూడా ఒక మిక్సీ జార్లోకి వేసుకొని ఇందులోనే కొంచెం చింతపండుని, తగినంత ఉప్పుని, అలానే ఇందులో వన్ స్పూన్ బెల్లాన్ని వేసుకొని వీటిని ముందు పొడి కింద గ్రైండ్ చేసుకొని తర్వాత ఇందులో కొంచెం వాటర్ని వేసుకొని ఫైన్ చట్నీ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా చట్నీని గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ చట్నీని ఒక బౌల్లోకి వేసుకొని దీన్ని తాలింపు వేసుకుంటే చట్నీ అనేది రెడీ అయిపోయినట్లేనండి. ఇక్కడ నేను తాలింపును పెట్టేశానండి. ఇందులో ఒక రెమ్మ కరివేపాకు, కొంచెం జీలకర్ర, అర స్పూన్ ఆవాలను, నాలుగు వెల్లుల్లి రెమ్మలను కొంచెం ఫ్రై చేసుకొని వేసుకున్నానండి. అంతేనండి, మనకి రవ్వ ఇడ్లీలోకి చట్నీ అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు పదిహేను నిమిషాల తర్వాత రవ్వను చూస్తే చూడండి, ఇక్కడ పెరుగు అనేది రవ్వను బాగా పీల్చేసి పొడి పొడిలాడుతూ ఉంటుంది. ఇప్పుడు ఇందులో రుచికి తగినంత ఉప్పుని, చిటికెడు వంట సోడాని వేసి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెంగా వాటర్ని వేసుకుంటూ ఈ పిండి అంతా కూడా Idli batter కింద కలుపుకోవాలి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నట్టు Idli batter అనేది ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కుక్కర్ గిన్నెలో గ్లాసుడు వాటర్ ని వేసుకొని మూత పెట్టి మంటను మీడియం ఫ్లేమ్ లో పెట్టుకొని వాటర్ ని బాగా మరగనివ్వాలి. ఇది మరిగేలోపు ఇప్పుడు ఇడ్లీని ఎందులో అయితే ప్రిపేర్ చేసుకుంటామో ఆ idli రేకును తీసుకొని ఇప్పుడు idli మౌల్స్ లో కొంచెం కొంచెం ఆయిల్ ని వేసుకుంటూ ఈ idli మౌల్స్ కి ఆయిల్ బాగా రాయాలి. ఈ విధంగా రాయడం వలన idli ఉడికిన తర్వాత idli అనేది ప్లేట్ కి అంటుకోకుండా చక్కగా ఊడొచ్చేస్తుంది. ఇక్కడ నేను ముందుగానే జీడిపప్పును ఫ్రై చేసి పెట్టుకున్నానండి. ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా idli మౌల్స్ లోకి జీడిపప్పును పెట్టుకొని ఇందులో idli batter ని వేసుకోవాలి. ఇలానే మనకి ఎన్ని ప్లేట్స్ అయితే ఇడ్లీలు కావాలో అన్ని ప్లేట్స్ లోని వేసుకొని మిగిలిన బ్యాటర్ ని ఫ్రిడ్జ్ లో స్టోర్ చేసుకుని నెక్స్ట్ డే కూడా యూజ్ చేసుకోవచ్చండి. ఇక్కడ నేను చేసిన కొలతకి నాకు కరెక్ట్ గా పన్నెండు ఇడ్లీలు వచ్చాయండి. మీ ఫ్యామిలీని బట్టి మీరు ఎక్కువ తక్కువ అడ్జస్ట్ చేసుకొని వేసుకోవండి. ఇప్పుడు ఈ విధంగా అరేంజ్ చేసుకున్న idli ప్లేట్స్ ని ఇప్పుడు మూత తీసి వీటిని కుక్కర్లో పెట్టుకొని ఇప్పుడు మంటను మీడియం ఫ్లేమ్ లో పెట్టుకొని ఈ ఇడ్లీని పదిహేను నిమిషాల పాటు ఉడికిస్తే చక్కగా ఉడికిపోతాయండి. పదిహేను నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ ఇడ్లీలో ఉన్న ఆవిరంతా పోయిన తర్వాత మూత తీయాలి. చూడండి, ఇక్కడ నేను ఇడ్లీలో ఉన్న ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసి చూపిస్తున్నాను. idli అనేది ఎంత చక్కగా సాఫ్ట్ గా ఉడికిందో. అంతేనండి, ఇప్పుడు వీటిని ఒక ప్లేట్ లోకి సర్వ్ చేసుకోవడమేనండి. అంతేనండి, ఇది చాలా తక్కువ టైంలో ఈ రవ్వ ఇడ్లీని ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. చూడండి, ఇడ్లీలో క్యారెట్ వేయడం వలన idli కూడా మంచి టేస్టీగా కలర్ఫుల్ గా కనిపిస్తుందండి. ఇలా డిఫరెంట్ గా చేసి పెడితే పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. ఇప్పుడు ఈ ఇడ్లీని ఒక ప్లేట్ లోకి వేసుకొని అల్లం చట్నీ కాంబినేషన్ లో తింటుంటే చాలా బాగుంటుందండి. మరి మీ ఇంట్లో తప్పకుండా ఈ రవ్వ ఇడ్లీని ఒకసారి ట్రై చేసి చూడండి. మరి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ ని నాతో కామెంట్ బాక్స్ లో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. అంతేనండి, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి మీ రిలేటివ్స్ కి షేర్ చేయండి. మరి అన్ని ఈజీ రెసిపీస్ కోసం నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.